చైనా ఇటీవల మన దేశ సరిహద్దులో చేపట్టిన అతిపెద్ద నిర్మాణం పాంగాంగ్ సరస్సు వంతెన. భారతదేశ సరిహద్దు వెంట ముఖ్యంగా లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ సమీపంలో అనేక పెద్ద నిర్మాణ ప్రాజెక్టులను చేపట్టింది చైనా. ఈ వంతెనతో పాటుగా చైనా టిబెట్ మరియు జిన్జియాంగ్ ప్రాంతాల్లో రోడ్లు, రైల్వేలు, విమానాశ్రయాలు, హెలీప్యాడ్లు మరియు సైనిక స్థావరాలను విస్తరిస్తూ గ్రామాలను నిర్మిస్తూ వస్తోంది. షిగాట్సే మరియు నింగ్జీ వంటి ప్రాంతాల్లో కొత్త విమానాశ్రయాలు మరియు సైనిక సౌకర్యాల కోసం అనేక భవనాలను నిర్మించారు. అయితే పాంగాంగ్ సరస్సు వంతెన సరిహద్దుకు సమీపంలో ఉండటం వల్ల వివాదాస్పద నిర్మాణంగా మారింది. ఇక దీని మీద భారత్ స్పందించలేదా అంటే స్పందించింది. 2022లో భారత విదేశాంగ శాఖ ఈ నిర్మాణాన్ని గమనిస్తున్నట్లు, ఇది చైనా ఆక్రమించిన ప్రాంతంలో జరుగుతున్న అక్రమ నిర్మాణంగా పేర్కొంది. ఇక ఈ వంతెన నిర్మాణం 2022లో ప్రారంభమైంది మరియు ఇది ఇప్పటికే ఉపయోగంలోకి వచ్చినట్లు సమాచారం. ఇది సుమారుగా 400 మీటర్ల పొడవు ఉంటుందని అంచనా. ఈ నిర్మాణం వెనుక చైనా వక్రబుద్ధి ఉంది. ముఖ్యంగా సైనిక మరియు ప్రాదేశిక ఆధిపత్యం కోణంలో దీనిని వాడుకునే అవకాశమే ఎక్కువగా ఉంది. భారత సైనిక విశ్లేషకులు మరియు అంతర్జాతీయ నిపుణులు యుఎస్ జనరల్ ఫ్లిన్ 2022లో చైనా నిర్మాణాలను ఆందోళనకరం మరియు ఆక్రమణాత్మక ఉద్దేశాలను సూచించే విధంగా వర్ణించారు. అయితే చైనా దీనిని తన రక్షణ మరియు అంతర్గత అభివృద్ధి కోసం నిర్మించుకున్నట్లు సమర్థించుకుంటుంది. అసలు చైనా వంతెన నిర్మాణంతో ఏం జరుగుతుందో ఓసారి చూస్తే, చైనా వంతెన నిర్మాణం గురించి అధికారికంగా పెద్దగా వెల్లడించట్లేదు. దీని పూర్తి స్పెసిఫికేషన్లు, ఖర్చు లేదా దీర్ఘకాల ప్రణాళికలు బహిరంగంగా ఎక్కడా ప్రకటించలేదు. ఇది ఒక రహస్య సైనిక ప్రాజెక్టుగా ఉండవచ్చనే అనుమానాలను రేకెత్తిస్తోంది. యువి శాటిలైట్ చిత్రాలు మాత్రమే దీని పురోగతిని వెల్లడిస్తున్నాయి. చైనా మీడియా దీనిని పెద్దగా ప్రచారం చేయట్లేదు. పాంగాంగ్ సరస్సు వంతెన చైనా సైన్యానికి వేగవంతమైన రవాణా సౌలభ్యాన్ని అందిస్తుంది. ఇది లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ వెంబటి సైనిక బలాన్ని త్వరగా సమకూర్చుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇది వారి దేశ రక్షణ కంటే మన భూభాగం ఆక్రమించేందుకే వారికి ఎక్కువగా ఉపయోగపడుతుంది అని కొందరు భారతీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కాబట్టి ఈ కోణంలో చూస్తే చైనా దీనిని ఒక వ్యూహాత్మక ఆధిపత్యం కోసం ఉపయోగించుకోవచ్చనే అవకాశం ఉంది. 2020 గల్వాన్ ఘర్షణ తర్వాత చైనా LAC దగ్గరగా తన సైనిక స్థావరాలను, గ్రామాలను విస్తరించింది. ఇది భారత్ను సైనికంగా ఒత్తిడిలో ఉంచి దాని వనరులను పాకిస్తాన్ మరియు చైనా రక్షణకు వెచ్చించేలా చేయడానికి ఒక వ్యూహంగా ఉంటుంది.
ఈ వంతెన భారత సైన్యం మరియు ప్రజల్లో ఒత్తిడి, ఆందోళన కలిగించడానికి ఒక మానసిక ఆటగా కూడా ఉపయోగపడుతుంది. 2020 గల్వాన్ ఘర్షణ తర్వాత ఉద్రిక్తతలు ఇంకా తగ్గలేదు మరియు ఈ నిర్మాణం భారత్ను నిరంతర హై అలర్ట్లో ఉంచుతుంది. దీనివల్ల ఆర్థిక వనరులు ఖర్చవుతాయి. పాంగాంగ్ సరస్సు వంతెన వెనుక రహస్యాలు పూర్తిగా బహిర్గతం కాకపోయినా కూడా ఇది సైనిక, వ్యూహాత్మక మరియు రాజకీయ ఉద్దేశాలను కలిగి ఉందని స్పష్టమవుతోంది.